మనం ఈ రోజు అయితే లంచ్కి అయితే వెళ్తున్నాం ఒక ఫ్రెండ్ ఇంటికి. చూపిస్తాను, వాళ్ళు బయట అయితే పని చేస్తారు ఫ్లాట్స్లో. కనిపిస్తున్న ఫ్లాట్లోనే వాళ్ళు పని చేస్తూ ఉంటారు. ఇదే ఫ్లాట్ చూసారా ఎంత పెద్దదో.
నీ ఇంకు చూసి
వీళ్ళు ఉన్నదట్టు ఉండరు, వీళ్ళు అన్ని తీసుకొచ్చి దిమాగ్ ఖరాబ్ చేస్తారు.
ఎలా ఉందో కంపెనీలో పనిచేసే వాళ్ళ రూమ్ ఇది. తెలుసా స్పెషల్ నాటుకోడి. మళ్ళీ ఈరోజు నాటుకోడి వండారు మళ్ళీ మన కోసం. చూసారా స్పెషల్. ఇంకా వైట్ రైస్. ఇవి బ్యాచిలర్ లైఫ్లు ఇవి కువైట్లో. డ్యూటీకి వెళ్ళడం, రావడం, చేసుకోవడం, తినడం, పడుకోవడం అంతే. ఇంకేది ఎక్కడున్నా ఎవరు పట్టించుకోరు. ఇంకా
ఉమ్.
ఇక్కడ కువైట్లో.
ఆ, కువైట్లో అన్నీ చెప్తారు. కొంచెం బాగా ఎక్కువసేపు మగ్గిన
బాగా ఎందులో మగ్గింది?
ఉమ్. ఇది ఉప్పు కారంలో బాగా ఆ, నాటుకోడి ఆ, ఏంటంటే ఆవకాయ పచ్చడి మగ్గినట్టు ఉప్పు కారంలో మగ్గిన నాటుకోడి కూర.
నాటుకోళ్ళు అదిరిపోయింది. మా భోజనాలు అయితే అయిపోయాయి. మన చూసారా, రెండు కేజీల చికెన్ కూడా అవగొట్టేసాం.
ఇంకో లాస్ట్.
లాస్ట్ అదిగో వస్తుంది, లాస్ట్ పెరుగన్నం తింటున్నారు. మన సబ్స్క్రైబర్ మామ అయితే మంచి భోజనం అయితే పెట్టాడు నాటుకోడితోని, అలాగే వైట్ రైస్, పెరుగు, మొత్తం అన్నిటితో కూడా చాలా బాగా పెట్టాడు. కూర కూడా చాలా బాగా వండారు వీళ్ళు, చాలా అద్భుతంగా అయితే ఉంది. యూట్యూబ్ వల్ల కొత్త ఫ్రెండ్స్ పరిచయం అవుతున్నారు, కొత్త వంటలు తింటున్నాం. ఈరోజు ఫస్ట్ టైం ఇక్కడ బ్యాచిలర్ రూమ్కి రావడం. ఫుడ్ కూడా చాలా బాగుంది మనకి. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye bye.